ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ పై పై మెరుగులు చూస్తూ ఎవరినీ కూడా అంత తొందరగా నమ్మకూడదు తల్లి. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి మరి. ఎందువల్లంటే నువ్వు అందరినీ కూడా నమ్ముతూ ఉంటావు. తెల్లనివన్నీ పాలని, నల్లనివన్నీ నీళ్ళని నువ్వు అనుకుంటూ ఉన్నావు తల్లి. నువ్వు ఎవరినైనా సరే ప్రేమించగలిగే శక్తి అనేది నీకుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే ఇప్పుడున్న రోజులలో మనం ఎవరైనా సరే కొంచెం తీయగా మాటలు మాట్లాడుతూ ఉంటే కనుక వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటాం. ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడుతూ అరుస్తూ ఉన్నారనుకోండి, వీళ్ళేంటి ఇలా అరుస్తున్నారు, ఒకవేళ ఇతను చెప్పేది కరెక్టా కాదా అని చెప్పేసి చిరాకించుకొని వెళ్ళిపోతూ ఉంటాం. ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకు తెలియదండి. అందువల్ల ఒక చిన్న ఎగ్జాంపుల్గా బాబా మనకి ఈ కథని తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ కథ ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ కథ ఏంటో చూద్దామండి. సాధారణంగా అండి మనందరికీ కూడా ఒక ఆశ అనేది ఉంటుందన్నమాట. అంటే జీవితంలో ఏదైనా సాధించాలి, సాధించడం కోసం ఎంతైనా సరే మనం కష్టపడాలి అని అనుకుంటూ ఉంటాం. అలా కష్టపడి పైకొచ్చిన ఒక పోలీస్ అధికారి గురించి ఈరోజు కదండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే కనుక ఆ ఊర్లో అండి ఆ ఊ అతనే కొంచెం బాగా చదువుకొని పైకొచ్చిన ఒక పోలీస్ అధికారి అండి. అతను అతను చదువుకునే రోజుల్లో వాళ్ళ అమ్మ నాన్నగారు చాలా కష్టపడి ఆయన చదివించారనమాట. ఆ అతను పోలీస్ అయిన తర్వాత ఎన్నో రోజుల నుంచి కూడా అంటే అండి ఫస్ట్ పోలీస్ అయిన తర్వాత ఎన్నో అవార్డులు పొందాలి, రివార్డులు పొందాలని అనుకుంటూ ఉంటాం కదా. అలాగా అతనికి కూడా ఆ పోలీసుగా కూడా ఒక ఆశ అనేది ఉందండి. నేను ఇలా పోలీస్ అధికారిగా ఉన్నాను కదా, ఇలాగా నేను ఎప్పుడైనా సరే ఒక మంచి పని చేసి ఒక మంచి అవార్డు పొందాలి అన్న ఒక ఆశ అనేది అతనికి ఉంటుందండి. ఎలాగైనా సరే ఏదో ఒక రకంగా సాధించాలని ఒక ఆలోచనతో అతను ఏం చేస్తాడు అని అంటే అండి, ఒకరోజు ఒక పోలీస్ వ్యాన్లో అతను రోడ్డు మీద వెళుతూ ఉంటాడండి. అతనికి ముందు ఒక కారు వెళుతూ ఉంటుందన్నమాట. ఆ కారులో ముగ్గురు వ్యక్తులు ప్రయాణం చేస్తూ ఉంటారండి. ఒక అతనేమో హస్బెండ్ అనమాట, ఒక తన భార్య, ఇంకా వాళ్ళ అమ్మగారు, వీళ్ళ ముగ్గురు కూడా ఆ కారులో వెళుతూ ఉంటారనమాట. ఈ పోలీసు పోలీస్ అతను అతని జీబులో వెళుతూ ఉంటాడనమాట వెనకాల. ఇతని అతనికి జీబుకు ముందు ఈ కారు వెళుతూ ఉంటుంది. ఆ కారుని ఫాలో చేస్తూ ఉంటారు. ఇలాగే driver కూడా తెలుస్తుందన్నమాట, ఇలా ఎవరో పోలీసులు మనల్ని driver ఫాలో చేస్తున్నారని అన్నా కూడా అతను ఎక్కువగా పట్టించుకోడనమాట. కానీ చాలా నిదానంగా, చాలా అంతవరకు కూడా ఎంతవరకు అయితే రూల్స్ అన్నీ కూడా పాటించాలో, ఎవరికి ఎలా డిస్టర్బెన్స్ లేకుండా, ఊరికే హార్న్ అది కొట్టకుండా చక్కగా నీట్గా చక్కగా డ్రైవ్ చేసుకుంటూ వెళుతూ ఉంటాడండి. అతను ఒకసారి ఇంకా వెనకాల నుంచి వస్తున్న ఆ పోలీస్ ఆయన ఆ జీపుకి ఆ కారుకి అడ్డం వచ్చి జీపు దిగి, నాయన ఒకసారి బయటికి రండి మీరు అని చెప్పేసి అని అన్నప్పుడు వీళ్ళు భయపడతారండి. అయ్యో ఏంటా పోలీసులు వచ్చారని చెప్పేసి. ఇంకా అతను ఆ కార్ డ్రైవ్ చేస్తున్న అతను కూడా కిందకు దిగి అతన్ని అతనితో మాట్లాడతారనమాట ఈ పోలీస్ అయినా. ఏమంటారు, ఏమండి మీరు కారు చాలా నీట్గా డ్రైవ్ చేస్తున్నారు, అస్సలు చాలా ఎంత స్లోగా ఎంత మే స్పీడ్ మెయింటైన్ చేయాలో అంత స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారు, పక్కన పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఒక హార్న్ అదే అనేది కూడా కొట్టకుండా చాలా నీట్గా డ్రైవ్ చేస్తున్నారు. ఇలా ఎవరైతే కనుక డ్రైవ్ చేస్తారో వాళ్ళకి మా గవర్నమెంట్ వాళ్ళ తరపు నుంచి ఒక గిఫ్ట్ అనేది ఉందండి, మీకు ఒక బహుమానం అనేది ఇస్తారు, మీరు మాతో పాటు స్టేషన్కి రాగలరా అని చెప్పేసి వాళ్ళని అలాగే ఆ కారుతో పాటు అలాగే డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళు స్టేషన్కి తీసుకువెళ్తారండి. తీసుకువెళ్ళిన తర్వాత ఆ స్టేషన్లో ఇతని కంటే పై ఆఫీసర్ ఉంటారు కదా, ఆయన్ని చూసి, సార్ నేను ఒక ఆయన్ని పట్టుకున్నానండి, ఈయన నిజంగా కూడా మీరు నేను చేసిన ఈ పనిని చూసి మీరు చాలా ఆశ్చర్యపోతారు, నాకు ఒక పెద్ద అవార్డు కూడా ఇస్తారు మీరు అని చెప్పి అని అన్నప్పుడు, ఏం నాయనా ఏం చేశారు మీరు అని చెప్పేసి అతన్ని అడుగుతాడనమాట ఆ పోలీస్ ఆయన్ని. అడిగినప్పుడు, సార్ ఇతను అసలు చాలా నీట్గా డ్రైవ్ చేస్తున్నాడండి, రోడ్డు మీద ఎంత స్పీడ్లో వెళ్ళాలో అంత స్పీడ్గానే వెళుతున్నాడు, అసలు ఎక్కడా కూడా హార్న్ కొట్టడం కానీ, నిజంగా అండి హార్న్ కొట్టడం కూడా ఒక తప్పండి, అది ఎక్కువగా అనవసరంగా చాలామంది హార్న్ కొడుతూ డిస్టర్బ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు పక్కన వాళ్ళని, అలా చేయకూడదనమాట. కొన్ని ఫారిన్లో అంతా చూస్తే హార్న్ కొడితే ఎవరైతే హార్న్ కొడతారో వాళ్ళకి ఫైన్ వేస్తారంట. అందువల్ల అలాంటి ఒక డిస్టర్బెన్స్ అనేది లేకుండా చక్కగా నీట్గా డ్రైవ్ చేస్తున్నాడండి అని, అందువల్ల నేను ఈయన్ని మీ మీ దగ్గరికి తీసుకొచ్చాను. మన మనకి ఇలా ఎవరైనా కనుక డ్రైవ్ చేసిన వాళ్ళు కనిపిస్తే మనం ఒక అవార్డు ఇస్తాం కదా, అందుకోసం తీసుకొచ్చాను అని అన్నప్పుడు ఆ కారు అతనండి, ఆ కారు ఎవరైతే కనుక డ్రైవ్ చేశారో అతను చాలా వరకు కూడా నవ్వుతాడండి ఇతను చెప్పిన మాటలను చూసి. ఏంటి నేను నీట్గా డ్రైవ్ చేశానా, ఏం చెప్తున్నారు సార్ మీరు, నాకేం అర్థం కావట్లేదే, నా కారుకి ఇంకా డ్రైవ్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా నేను తీసుకోలేదే, నేను డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి, నాకు డబ్బులు ఇస్తారా మీరు అనేసి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడండి ఆ driver. ఇంకా ఆ ఇన్స్పెక్టర్ చూసి అతన్ని చూడంగానే ఏంటి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఎలా డ్రైవ్ చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఆశ్చర్యపోతాడండి. ఆ తర్వాత వాళ్ళ భార్యని పక్కన ఉన్న ఆవిడని అడుగుతారనమాట, ఏంటి మీ ఆయన ఇలా మాట్లాడుతున్నారు అని అంటే, లేదా లేదు సార్ ఆయన చాలా మార్నింగ్ నుంచి కొంచెం డ్రింక్ చేశారనమాట, డ్రింక్ చేస్తే ఆయన అలాగే మాట్లాడుతూ ఉంటాడు, ఏం మాట్లాడతాడో ఆయనకి తెలియదండి. డ్రింక్ చేశాడా, మరి ఏంటయ్యా నువ్వు ఎవరిని పట్టుకొచ్చావు, ఏదో బాగా డ్రైవ్ చేస్తున్నాడు అది ఇది అని అన్నావు, ఇతనేమో డ్రైవింగ్ లైసెన్సే లేదంటున్నావు, వాళ్ళ ఆయ వాళ్ళ ఆవిడేమో వచ్చేసి డ్రింక్ తాగేసి డ్రింక్స్ చేసి డ్రైవ్ చేస్తున్నాడు అని చెప్తుంది, ఏంటి నాకు అర్థం కాలేదని చెప్పేసి వాళ్ళ అమ్మగారిని అడుగుతాడనమాట. ఏంటమ్మా ఏమంటున్నారు అని అంటే వాళ్ళ అమ్మగారికి అసలు చెవు అనేది వినపడదండి సరిగ్గా, వినపడకుండా అయ్యో పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారని అనేసరికి భయపడిపోయి ఆమంటుంది, నేను సెకండ్ హ్యాండ్ కారు కొనొద్దని చెప్పానా, చూడు ఇప్పుడు ఎంత ట్రబుల్ ఇస్తుందో మనకి, అసలు అతని వాళ్ళకి ఇంకా డబ్బులు కూడా కట్టలేదు నువ్వు అసలు, చూడు ఇప్పుడు పోలీసులు వచ్చి మా మన అరెస్ట్ చేశారు అది ఇది అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు మాట్లాడతారనమాట. నిజంగా అండి అసలు లోపలికి వెళ్ళి చూస్తే కానీ తెలీదు మనకి అక్కడ ఎంత ప్రాబ్లం ఉంది అనేది. పై పై మెరుగులు చూస్తే ఏదైనా సరే సరే మనకి కరెక్ట్గా అనిపిస్తుంది, అబ్బో చాలా బాగున్నారులే వీళ్ళు, చాలా డీసెంట్గా ఉన్నారులే అని అనుకుంటూ ఉంటాం. ఇది ఊరికనే మనకి ఒక ట్రాఫిక్ జామ్లో జరిగిన ఒక చిన్న కథ అండి. అసలు మామూలుగా మన జీవితాల్లో కూడా ఎన్నో రకాల కథలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఎవరిని చూస్తే వాళ్ళని నమ్ముతూ ఉంటాం, వీళ్ళు అబ్బో చాలా డీసెంట్గా ఉన్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా మంచి వాళ్ళేమో అనుకుంటామండి. ఇంకా ఆ పోలీస్ ఆయన అతన్ని పట్టుకురాగానే అతనికి ఉన్న జాబ్ కూడా అండి చాలా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అతన్ని సస్పెండ్ చేయడం అనేది జరిగిందనమాట. అందువల్ల నిజంగా ఎవరినైతే కనుక మంచి వాళ్ళని మనం అనుకుంటూ ఉంటామో వాళ్ళందరూ కూడా మోసం చేస్తూ ఉంటారు. ఇది అతను ఆ driver ని చూసి, అతను కార్ డ్రైవ్ చేయడం చూసి ఏదో మంచివాడు అని చెప్పి తీసుకురావడం వల్ల అతనికి ఒక సస్పెండ్ అనేది కూడా దొరికిందండి. అదొక మైనస్ పాయింటే కదా. ఇలా అసలు అతనికి డ్రైవింగ్ లైసెన్సే లేదు, అంతేకాకుండా వచ్చేసి డ్రింక్స్ చేసి డ్రైవ్ చేస్తున్నాడు అనేది కూడా చాలా నేరం అనమాట. అందువల్ల నిజానిజాలు తెలియకుండా ఎవరిని కూడా నమ్మి మోసపోకు తల్లి. బయట చూసేవాళ్ళు ఇలాగే ఉంటారు. అందువల్ల నీ ఇంట్లో ఉన్న సమస్యలు అనేవి కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళని చూసి నువ్వు వాళ్ళని పదే పదే తెప్పి పొడుస్తూ కానీ వాళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు ఇలా ఉన్నారు అని చెప్పేసి మనం ఎవరిని కూడా ఏమీ అనకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఏదైతే కనుక మనకి ఇష్టమైన లైఫ్ అనేది మనకు దొరకకపోతే కనుక దొరికిన లైఫ్తో మనం సంతోషపడాలి అని చెప్పి తెలియచేయటం కోసం బయట జరిగే విషయాలన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఏది కూడా కరెక్ట్గా ఉంటుందా లేదా అనేది కూడా మనకు తెలియదు. అందువల్ల మన లైఫ్ ఏంటో మనం చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరిని కూడా నమ్మడమో మోసపోవడమో అనేది చేయడానికి ముందుగా ఒక్కసారి ఇలాంటి కథలు అనేవి మనం ఆలకించగలిగితే ఒక ఒక మైండ్కి రిలాక్స్ అనేది కలుగుతుంది. అంతేకాకుండా కొంచెం జాగ్రత్త కూడా పడుతూ ఉంటాము అనేది కూడా బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.